Welcome to Nalla news channel. మనిషి తన సహజ స్వభావాన్ని వీడటం ద్వారా అనుకున్న లక్ష్యాలను చేరుకోలేరని కంది ఇస్కాన్ టెంపుల్ అక్షయ పాత్ర బాధ్యులు శ్రీ విభూషణ్ ప్రభు ఉపదేశించారు. సహజ సిద్ధమైన స్వభావం కలిగిన పశుపక్షాదులు ప్రకృతికి అనుగుణంగా జీవిస్తాయని, మేధస్సు విజ్ఞానం కలిగిన మానవాళి ప్రకృతికి విరుద్ధంగా నడుచుకోవడం పట్ల ఆయన ఆవేదన వెలుబుచ్చారు. 147వ హరే కృష్ణ నగర సంకీర్తన స్థానిక హమాలీ కాలనీలోని పెద్దమ్మ ఆలయంలో ఆదివారం అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటైన సత్సంగ సమావేశంలో ఆయన అనుగ్రహ భాషణం చేశారు. కాలానుగుణంగా పశుపక్షాదులు తమ జీవన శైలిని తామే నిర్మించుకుంటాయని, అన్ని సౌకర్యాలు ఎప్పటికప్పటికీ కూడా ఉన్నప్పటికీ కూడా మనిషి తన జీవన విధానాన్ని నిర్మించుకోలేకపోతున్నాడని పేర్కొన్నారు. క్షత్రియుడిగా ఉండి కూడా అర్జునుడు యుద్ధానికి సిద్ధం కాకపోవడంతోనే శ్రీకృష్ణుడు భగవద్గీత ఉపదేశాలిచ్చి వచ్చిందని తెలిపారు. ఆధ్యాత్మిక చింతన ద్వారానే మనిషి దైవత్వానికి దగ్గరవుతాడని, ఈ క్రమంలోనే చైతన్య ప్రభు శ్రీల ప్రభుపాదుల వారి స్ఫూర్తితో హరే కృష్ణ నగర సంకీర్తన ముందుకు సాగుతుందన్నారు. ఈ సందర్భంగా జన్మదినం జరుపుకుంటున్న భక్తులకు ఆశీర్వచనాలు అందజేస్తూనే పలు జంటలకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు వందలాది కృష్ణ భక్తులు హమాలి కాలనీ వీధుల్లో శోభయాత్ర నిర్వహించి కృష్ణ కీర్తనలు ఆలపిస్తూ భక్తి పరవశంలో మునిగిపోయారు.